ఛత్తీస్‌గఢ్ ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో భారీ నక్సలైట్ ఎన్‌కౌంటర్ జరిగింది. పోలీసులు మావోల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ క్రమంలో ఇద్దరు మహిళా మావోయిస్టులు సహా మొత్తం పద్నాలుగు మంది నక్సలైట్లు మృతి చెందారు. ఎన్‌కౌంటర్ తర్వాత ఒక ఎస్ఎల్ఆర్ సహా భారీ మొత్తంలో పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. ఒరిస్సా యాంటీ నక్సల్ ఫోర్స్, ఛత్తీస్‌గఢ్ పోలీసులు, జిల్లా reserve guard, central reserve police force, ఛత్తీస్గఢ్కు చెందిన కోబ్రా సంయుక్త భద్రతా సిబ్బంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. కేంద్ర సరిహద్దు జిల్లాలైన గరియాబంద్, నౌపౌడ్లో ఛత్తీస్‌గఢ్, ఒడిశా పోలీసులు, సిఆర్పీఎఫ్ సిబ్బంది కలిసి ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించాయి. ఈ క్రమంలో జరిగిన ఎన్కౌంటర్లో సోమవారం ఇద్దరు మావోయిస్టులు మృతి చెందారు. ఈ తెల్లవారుజామున గాలింపులో మరో పన్నెండు మంది మృతదేహాలు లభ్యమయ్యాయి. దీంతో మృతుల సంఖ్య పద్నాలుగు చేరింది. కాల్పుల్లో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాల్పుల అనంతరం భారీ స్థాయిలో ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈ ఆపరేషన్లో వెయ్యికి పైగా భద్రతా సిబ్బంది పాల్గొన్నట్లు సమాచారం. ఎన్కౌంటర్లో కీలక నేతలు మృతి చెందారు. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యులు Chalapathi alias Ramachandra Reddy, Manoj, special zonal committee సభ్యుడు గుడ్డు కూడా ఉన్నారు. చిత్తూరు జిల్లాకు చెందిన చలపతి అలియాస్ రామచంద్రారెడ్డిపై ప్రభుత్వం గతంలో కోటి రివార్డు ప్రకటించింది.